రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఏఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ రైతు సంఘము ఆధ్వర్యంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు కార్మిక వ్యతిరేక విధానాల గురించి మన ఈ రోజు నిరసన వ్యక్తం చేసేదానికి ఇక్కడ శ్రీకారం చూడడం జరుగుతా ఉంది కేంద్ర ప్రభుత్వం అధికారంలో మూడోసారి అధికార పక్కన చేపట్టింది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా నిరసన సమస్య తీర్చిలా నిర్ ఉద్యోగాలు భర్తీ చేయలే వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేస్తామని చెప్పి వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాల పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు విపరీతంగా పెంచేశారు విద్యుత్ ఛార్జీలు పెంచేశారు అదేవిధంగా వాళ్ళ నిరుద్యోగ సమస్యలను మరుగుపరచలేకపోవడము పూర్తిగా భర్తీ అనుకూల స్థాయిలో భర్తీ లేక చేయకపోవడం కూడా అయితే ఉంది రాయలసీమ ఒక అనేక వాగ్దానాలు చెప్పింది కేంద్ర ప్రభుత్వం గతంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పేసి వాళ్ళ పోలవేటు పోలవరం ప్రాజెక్టు నిధులు కూడా కేటాయించకపోవడము చాలా బాధాకరం అదే సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు మళ్ళీ అదేవిధంగా మరి వ్యవసాయం నల్ల చట్టాలు రద్దు కావచ్చు మరి కార్మిక చట్టాలు నలభై ఏడు చట్టాలు ఉండే వాటిని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు మన దేశంలో దేశవ్యాప్తంగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేస్తా ఒక పక్క చూస్తే నిత్యావసర వస్తువులు గాలిలో కుట్టలు చూపిస్తూ ఉన్నాయి అదేవిధంగా పెట్రోల్ డీజిల్ ధరలు ఈ విధంగా పెంచుకుంటూ పోతే సామాన్య మద్దతు తరగతి ప్రజల్ని మబ్బ పెట్టి ఈరోజు పాలన సాగిస్తూ ఉంది మళ్ళీ ఈ కేంద్ర ప్రభుత్వానికి చెమర పాడేందుకు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ నడుం దీనించింది ఈనాటి నుండి కూడా కంటిన్యూగా మన కేంద్ర ప్రభుత్వ విధానం నరేంద్ర మోడీ గారేమో మళ్ళీ అనేక రకాలుగా రైతులు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్తా ఉన్నాము నువ్వు పెద్ద ఎత్తున ఆందోళన చూసుకున్నప్పుడు కూడా మరి కూడా ఆందోళన కూడా నిర్మించకుండా ఆందోళనకారులపై సౌర్జన్యాలు నీటి బిరంగులతో అదే రబ్బరు బుల్లెట్లతో మొత్తం ఉద్యమాలంతా పథనం చేసి ఆ రైతులంతా అరెస్ట్ చేసి వాళ్ళపైన కేసులు పెట్టి ఈ విధంగా కూర్చొని పోతా ఉంది ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వాన్ని చర్చిస్తుంటే ఈ విధానాలు ఇదే విధంగా కొనసాగితే ప్రజా సంఘాలు కానీ పార్టీలు కానీ లెఫ్ట్ పార్టీ పార్టీ స్పష్టస్తూ ఊరికే ఉండే పరిస్థితి లేదు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ మేళలు ఉంచుతాము ఖచ్చితంగా మీ ప్రభుత్వ విధానాలు వ్యతిరేక విధానాలు కార్మిక విధానాలు మార్చుకోక ప్రభుత్వం దిగి దిగి వచ్చేంతవరకు కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం రాబోయే రోజుల్లో కూడా రోజు మీరు రైతు సామాన్య రైతు అప్పులు తీసుకోలేకపోతా ఉన్నాడు అప్పులు తీసుకొని నోటీసులు ఇస్తా ఉన్నాడు వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో మీ గుజరాత్లో ఉన్నటువంటి అనేక మంది వాళ్ళ బడాబాబులు బడా పారిశ్రామిక వ్యక్తులు పారిశ్రామిక వేత్త ప్రపంచ బ్యాంకులకు ఎగరామం పెట్టి లక్షల కోట్ల రూపాయలు పెడితే మీరు మండి బకాయిల కింద మాఫీ చేస్తారు అది సామాన్య తరగతి రైతుకు ఈ రోజు నోటీసులు పంపించి వాళ్ళ ఆస్తులు జప్తి చేసే పరిస్థితి ఇటువంటి వాటిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి బుద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తాం